నమస్కారం, TCC news స్వాగతం. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలుగు సంస్కృతిని చాటేలా ఏపీ అమెరికన్ అసోసియేషన్ వారు చేస్తున్న ప్రయత్నం స్ఫూర్తిదాయకం. ప్రభుత్వ whip MLA Bolisetti Srinivas. Tadepalligudem bar association వారి కార్తీక వన సమారాధనలో పాల్గొన్న జిల్లా జడ్జ్ షేక్ సికిందర్ భాషా. మున్సిపల్ కమిషనర్ యేసుబాబు ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహణ. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత షుగర్ పరీక్షల శిబిరాన్ని ప్రారంభించిన traffic SI Kondalarao. Andhra Pradesh American association ఆధ్వర్యంలో నిర్వహించే ప్రపంచ స్థాయి ముగ్గుల పోటీలకు సంబంధించిన బ్రోచర్ను సోమవారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలకు ఈ పోటీలపై అవగాహన కల్పించారు. ఆయన మాట్లాడుతూ ఈ పోటీలకు సంబంధించి మొత్తం 5 కేటగిరీలుగా 100 మందికి ట్రోఫీలు, సర్టిఫికెట్లు అందజేస్తారని తెలిపారు. మొదటి బహుమతిగా 25 లక్షల రూపాయలు మొదలుకొని చివరి బహుమతిగా 2 లక్షల రూపాయలను నేరుగా విజేతల బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో బొలిశెట్టి రాజేష్, మైలవరపు వాసు, ముద్దాల లక్ష్మీప్రసన్న, వెజ్జు రత్నకుమారి, ఎడ్లపల్లి పవన్, ఎండ్రపాటి రాజు, కూచిపూడి అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలకి ముఖ్యమైనటువంటి అందరూ ఎంతో పరమ పవిత్రంగా ధనుర్మాసంలో ముఖ్యంగా మనం భావించే ఈ రంగవల్లులు అంటే ముగ్గులు పోటీని ఈ ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వారు ప్రపంచ స్థాయిలో నిర్వహించడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. అలాగే సంస్కృతి సాంప్రదాయాల్ని మరింత వృద్ధిలోకి అంతరించిపోకుండా భావితరాల వారికి కూడా ఇవి అందించాలనే ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు మహిళామణులు, ఆడపడుచులు అందరికీ కూడా వయసుతో, కులమతాలతో, పార్టీలతో, ప్రాంతాలతో వీటితో సంబంధం లేకుండా తెలుగువారు అయ్యుంటే చాలు ఈ రంగవల్లుల పోటీలో పాల్గొవచ్చు. ఈ ప్రైజ్, ఫస్ట్ ప్రైజ్ ఏదైతే ఉందో అది 25 లక్షల 116 రూపాయలు. మొట్టమొదటి బహుమతి పొందినటువంటి ఆ స్త్రీమూర్తికి 25,00,116 రూపాయలు, రెండో బహుమతి 15,00,116 రూపాయలు, మూడవ బహుమతి 10,00,116 రూపాయలు, నాలుగో బహుమతి 5,00,116 రూపాయలు, ఐదవ బహుమతి 2,00,116 రూపాయలు. ఒక 100 మెంబర్స్కి 10,000 రూపాయలు చొప్పున కన్సులేషన్ గిఫ్ట్లు అనమాట వాళ్ళు ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. అమెరికాలో ఉంటున్నటువంటి ప్రవాస భారతీయులైనటువంటి మన సోదరులు మోటుపల్లి హరి గారు, వీర్నాల బాలాజీ గారు, అలాగే ఇయ్యపు గిరీష్ గారు, సత్య విజ్జు గారు, వీళ్ళందరి నేతృత్వంలో ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా మనం ఏంటంటే ఇక్కడ ఈ క్యూఆర్ కోడ్ ఉంది. ఈ క్యూఆర్ కోడ్ చాలా ఇంపార్టెంట్. ఇది అంటే డిసెంబర్ 1న మొదలుకొని జనవరి 15, 2025 దాకా, అంటే సంక్రాంతి పండగ రోజు దాకా కూడా 45 డేస్ పాటు ఇవి ఆన్లైన్లో ఈ యొక్క పోటీలు ద్వారాలు తెరిచే ఉంటాయి. సో మనం చేయాల్సింది ఏంటంటే మీకు నచ్చిన ప్లేస్లో మీరు ఒకళ్ళే కాదు, ఒక ముగ్గురు కానీ నలుగురు కానీ ఒక టీం లాగా ఏర్పడి అందరూ కలిపి సమూహంగా ఈ ముగ్గును వేయచ్చు. కాకపోతే ఎలాంటి మెషినరీ కానీ పరికరాలు కానీ అట్లాంటివి వాడకుండా ఇద్దరు ముగ్గురు నలుగురు ఆడవాళ్ళు కలిసి ఈ ముగ్గును వేయచ్చు. 2 నిమిషాలు మించకుండా ఆ వీడియోని ఈ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి రిజిస్టర్ చేసుకుని ఆ ఫోటో తీసి దానికి మనం సెండ్ చేయాలి.
తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్తీక వన సమారాధనకు జిల్లా జడ్జ్ షేక్ సికిందర్ బాషా, న్యాయమూర్తులు సూర్యకిరణ్, అరుంధతి, అధ్యక్షులు విజయ్ కుమార్ హాజరయ్యారు. అదేవిధంగా ఉపాధ్యక్షుడు కంకట శ్రీనివాస్, నైనాల నారాయణస్వామి, తోట రాంబాబు, బండారు మనోహర్, హరినాథ్, తజుద్దీన్ బాబా, కొండేపాటి వెంకటేశ్వరరావు, సిరిగినేడి విజయకృష్ణ, సాయికృష్ణ, తోట ప్రదీప్, ఇతర సీనియర్ జూనియర్ న్యాయవాదులు, కోర్టు గుమస్తాలు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోర్టులో షెడ్డు నిర్మాణానికై అనుమతులను విజయ్ కుమార్కు జిల్లా జడ్జి అందజేశారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో సోమవారం ఉదయం మున్సిపల్ కమిషనర్ యేసుబాబు ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శానిటేషన్, టిడ్కో హౌసింగ్, వీధి లైట్లు, డ్రైనేజ్ వ్యవస్థపై వినతి పత్రాలు వచ్చాయని కమిషనర్ తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. కాగా ఈ కార్యక్రమంలో municipal manager Ravi Sudhakar, municipal అధికారులు, సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
అంటే ప్రతి సోమవారం ఉదయం 10:30 నుండి 1 గంట వరకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక భాగంగా మన పురపాలక సంఘంలో నేను, నాతో పాటు వివిధ విభాగ అధిపతులందరూ కూడా కూర్చుని ఈ సమావేశానికి మేము వచ్చిన దరఖాస్తులన్నీ స్వీకరించి ఆ దరఖాస్తులు ఆయా సెక్షన్ హెడ్స్ ద్వారాగా రిమార్క్స్ తీసుకుని అవి వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మేము కృషి చేయడం జరుగుతుంది. ఇది ప్రభుత్వ ఆదేశాలు మరియు జిల్లా కలెక్టర్ వారి ఉత్తర్వుల మేరకు ప్రతి సోమవారం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదిక జరుగుతుంది. పీజీఆర్ వేదిక. ఈ వేదికకి అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ వేదికని వినియోగించుకుని మీ యొక్క వ్యక్తిగత సమస్యలు ఏమైనా ఉన్నాయడలా ప్రతి సోమవారం ఉదయం 10:30 నుండి 1 గంట వరకు ఈ పురపాలక సంఘానికి సంబంధించిన సమస్యల పరిష్కారానికి మీరు వ్యక్తిగతంగా వచ్చి దరఖాస్తులు ఇచ్చిన యెడల ఈ దరఖాస్తులు స్వీకరించి ఆ వితిన్ the టైంలో మీ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకునబడినని తెలియజేయడమైంది.
స్థానిక జనతా హాస్పిటల్ ఆవరణలో సోమవారం లయన్స్ క్లబ్ అధ్యక్షుడు వివిఎన్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఉచిత షుగర్ వ్యాధికర్త పరీక్ష శిబిరం నిర్వహించారు. పచ్చ వెంకటేశ్వరరావు సహకారంతో ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన ట్రాఫిక్ ఎస్ఐ కె కొండలరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా 100 మందికి షుగర్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CH Jagadish, LSV Nageswararao, Patsa Venkateswararao, V Rammohan Rao, G Haribabu, Y Anjaneyaswamy తదితరులు పాల్గొన్నారు.
Tadepalligudem లయన్స్ క్లబ్ సేవా సంస్థ వారు నిర్వహించిన ఈ ఉచిత రక్త శిబిరాన్ని ప్రారంభించడం నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. నా చిరకాల స్నేహితులైన నాగేశ్వరరావు, వెంకటేశ్వరరావు, అలాగే మిగిలిన మిత్రులు కూడా వాళ్ళ సహకారంతో ఇంత 30 సంవత్సరాల నుంచి ఇలాగ తీసుకురావడం అన్నది మనిషి మాటలతో చెప్పలేని విషయం ఇది. కాబట్టి చాలా అందరికీ చాలా ఉపయోగపడుతుంది. పేద ధనిక వర్గాలని కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ సేవ చేయడం చాలా అదృష్టం. అది ఎవరో ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఈ భాగ్యం కలగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీరు పెట్టిన ఈ సంకల్పాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని కోరుతున్నాను. నేను రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఏళ్లలో భాగస్వామి అయ్యి నా సేవలు కూడా అందించాలని నేను ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకుని ధన్యులు కావాలని కోరుతున్నాను.
లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మనం 2వ తారీఖున ఫ్రీ డయాబెటిక్ క్యాంపు ఈ కడగట్ల జనతా హాస్పిటల్ నందు నిర్వహించడం జరుగుతుంది. ఈ డయాబెటిక్ క్యాంప్ ద్వారా సుమారు 100 నుంచి 150 మంది పేషెంట్స్ మనం వాళ్ళ రక్త పరీక్ష చేసి వాళ్ళకి నిర్ధారణ చేసి ఇవ్వడం జరుగుతుంది. తద్వారా వాళ్ళకి మందులు తీసుకుని వారి ఆరోగ్యాన్ని కాపాడుకునే ఒక దిగ్విజయంగా కార్యక్రమం గత 30 సంవత్సరాలుగా మన జనతా డాక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు సంతోషిస్తున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నా traffic sub inspector of police Tadepalligudem మన కె కొండలరావు గారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే వారి ఎంత బిజీగా షెడ్యూల్లో ఉన్నా కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేశారు. మా అందరికీ కొంచెం మంచి స్ఫూర్తిని ఇవ్వడం జరుగుతుంది ఆయన విచ్చేయడం వలన. అలాగే ఈరోజు ఆర్థికంగా సహకారం చేసిన మన పచ్చ వెంకటేశ్వరరావు గారు, ఆయన మానవతా అధ్యక్షులు కూడా, అలాగే పూర్వ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు, అలాగే ఆయనకి ఎన్నో సేవా కార్యక్రమాల్లో ముందుండి నేను ఉన్నానని చెప్పి మా అందరి ముందు ఉండి ఆయన ఈరోజు ఆర్థికంగా సహకారం ఇవ్వడం జరిగింది.
Tadepalligudem లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు జనతా హాస్పిటల్లో ఉచిత షుగర్ కార్యక్రమం పెట్టబడినది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చిన నా స్నేహితులు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి కూడా మనకి నాగేశ్వరరావు గారికి నాకు కూడా బాగా పరిచయస్తులైన కొండలరావు గారు, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వారు, తాడేపల్లిగూడెం ట్రాఫిక్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. డిస్ట్రిక్ట్ తరపున కూడా, లయన్స్ క్లబ్ తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమము చాలా ఇంపార్టెంట్ అయినది. దాని గురించి వివరంగా ప్రెసిడెంట్ గారు చెప్పారు. అందుచేత అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా మరొకసారి కోరి కోరి ప్రార్థిస్తూ.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
Doctor Kancharla Surekha, MBBS, MS, OBG.
DMAS fellow ART.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు, సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi, MBBS MS ortho, trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు PRP treatment, emergency and accident care, ICU, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, 24 గంటల pharmacy, lab, x-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number 08818222536, cell 9121754595.
Vaishnavi hospitals emergency care మరియు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మా ప్రత్యేకతలు: 15 పడకల ICU, critical care, general medicine, diabetology, sugar, స్త్రీల ప్రసూతి విభాగం, గైనకాలజీ, చెవి ముక్కు గొంతు విభాగం, ఈఎన్టీ, జనరల్ సర్జరీ విభాగం, ఎనస్థీషియా విభాగం, ఎముకల విభాగం, plastic surgeon and cosmetologist consultation రెండవ ఆదివారం, రుమటాలజిస్ట్ మూడవ ఆదివారం, యూరాలజిస్ట్ నాలుగవ ఆదివారం. అన్ని రకాల సాధారణ వ్యాధులు, పాయిజనింగ్ కేసులు, మలేరియా, గర్భిణీ కేసులు, స్త్రీలకు సంబంధించిన వ్యాధులు చూడబడును మరియు అన్ని రకాల ఆపరేషన్లు చేయబడును. ఎమర్జెన్సీ కేసులు అన్ని వేళలా చూడబడును. 24/7 ఎమర్జెన్సీ సర్వీసెస్ కలవు.
అన్ని ప్రముఖ కంపెనీల ఇన్సూరెన్స్లకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. వైష్ణవి హాస్పిటల్స్ ఎమర్జెన్సీ కేర్ మరియు multi speciality hospital, BSNL office వెనుక, over bridge down, Tadepalligudem 1. Phone number 08818223720.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం తాడేపల్లిగూడెం శేషమహల్ రోడ్లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. క్రాన్బెర్రీస్, చెర్రీస్, ప్రూన్స్, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, మొకాడియం, బ్రెజిల్ నట్స్, హ్యాజిల్ నట్స్, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell 9948743379.
Karthika మాసం ముగింపు సందర్భంగా భీమడోలు వ్యాప్తంగా పోలీస్ వర్గం వేడుక అత్యంత వైభవంగా జరిగింది. సోమవారం తెల్లవారుజాము నుంచి గుండుగొలను, పాతూరు, భీమడోలు, కురెళ్లగూడెం, పోళ్ల, కాలువగట్టు తీరంలోని ఘాట్లు దీపకాంతులతో మెరిశాయి. మహిళలు అరటిడొప్పలతో దీపాలు వెలిగించి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. పండితులు సీతారామయ్య మాట్లాడుతూ పోలీస్ వర్గం వేడుక విశిష్టతను వివరించారు.
వెంకటేశ్వరరావు, నీ పేరమ్మా? భవానీ హర్షిత్ కార్తికేయ.
విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపతేతీంద్రియే సంతో సర్వేంద్ర.
బ్రాహ్మణ నుంచి అంటారు. కానీ ఇలాంటి రోజున విష్ణుమూర్తి హర హర గోవింద.
తాడేపల్లిగూడెంలోని ఎల్లగ్రహారం రోడ్డులో గల ఆరాధనా ప్రార్థన మందిరంలో ఆదివారం రాత్రి క్రిస్మస్ వేడుకలు వైభవంగా జరిగాయి. చర్చ్ పాస్టర్ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. అనంతరం క్రిస్మస్ కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ Jenasena అధ్యక్షుడు వర్తనపల్లి కాశీ, రాజేష్, పెద్దిరెడ్డి సతీష్ నాయుడు, పండు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చ్ అభివృద్ధి నిమిత్తం 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు.
వారు ఉన్నారు కనుక స్తోత్రాలు. అనాథ
తండ్రి యొక్కయు.
ఉద్యోగమైన అధికారమైన ఈ లోకానికి దిగి వచ్చిన క్రీస్తు.
మేము ఆయనతో కూడా మరి ఈ నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా తిరిగేవాళ్ళం. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ చూడగానే స్పందించి ఏదైనా చేయాలి, అక్కడ వాళ్ళ పేదలకు ఏదైనా ఉపయోగపడేలాగా ఉండేలాగా చేయాలనే మంచి ఆలోచన వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అటువంటి వ్యక్తి ద్వారా నాకు కూడా ఇవాళ ఇక్కడ కూడా వచ్చిన తర్వాత ఆయన ఏదైతే మాటల మనిషి కాదు, చేతల మనిషి. కాబట్టి ఎక్కడైనా విద్యార్థులకు కానీ ఏదైనా ఇబ్బందికరమైతే వెంటనే స్పందించి అక్కడికక్కడే వెంటనే అమౌంట్ కానీ ఏదైనా ఇచ్చి స్పందిస్తారు. ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఇవాళ ఈ చర్చికి ఇవ్వడం జరిగింది. ఇందాక అజయ్ గారు కానీ మా అన్నయ్య గారు కానీ చెప్పారు, కంపల్సరీగా ఈ ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లి మీ అందరూ మనసులో గెలుచుకునేలాగా మరి ఆ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి కూడా మీ ఆశీస్సులు అంతా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఆ తరపు ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకుని మీకు 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చాలా ఆనందం. ఆ ప్రభు ఆశీస్సులు కూడా నిండుగా ఉండాలని కోరుకుంటూ.
ఫస్ట్ తారీఖు నెల క్రిస్మస్ ఫస్ట్ ఆదివారం మనం స్టార్ట్ చేద్దాం, తప్పకుండా రండి అని. మేము తాడేపల్లిగూడెం బైబిల్ మిషన్కి వెళ్తాం నైట్. నేను కాశీ గారి దగ్గర, డాక్టర్ గారి దగ్గర పనిచేస్తూ ఉంటాను. నాదెంతో దరిద్రగొట్టు బతుకండి, సాక్ష్యం చెప్తున్నాను మీ అందరికీ. చాలా అంటే తాగుడు, విపరీతమైన తాగుడు, వ్యసనాలు అన్నీ నేను చాలా ఇబ్బందులు పడేవాడిని. దగ్గర దగ్గర ఒక 20-30 సంవత్సరాలు చాలా శోభ అనిపించారు. తర్వాత మా అమ్మగారు అలా నన్ను నమ్ముకొని, దేవుణ్ణి నమ్ముకొని నన్ను కూడా ఈ బాప్టిజం తీసి నన్ను కూడా బైబిల్ మిషన్ ద్వారా చర్చికి తీసుకెళ్ళడం స్టార్ట్ చేశారు. అలా నేను ఈయన దగ్గర పనిచేసినప్పుడు కూడా కొద్దిగా బ్యాడ్ హ్యాబిట్స్ ఉండేవి. అలాగలాగా ఆయన కూడా మానుకుంటే మనకు మంచిదిరా రేపైనా రోజు అని చెప్పి నీతి వాక్యం చెప్పడం వల్ల నేను కూడా మారటం జరిగింది. ఈరోజు భార్య పిల్లలతో ఎంతో ఆనందంగా ఉన్నాను. ఈరోజు మీ అందరి దగ్గర ఈ విషయాలు పంచుకోవడం నాకు ఎంతో ఆనందకరంగా ఉంది.
స్థానిక పెద్ద శివాలయంలో సోమవారం సందర్భంగా ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తులు విచ్చేసి ఈ పూజల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. మధ్యాహ్నం పసుమర్తి వీరబాబు, లక్ష్మీ దంపతులు, వారి కుమార్తెలు నాగమాధురి, నాగవల్లి వారి కుటుంబ సభ్యుల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు భారీగా పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు.
శ్రీ సమేత మల్లికార్జున స్వామివారి దేవాలయం పెద్ద శివాలయం నందు ఈరోజు కార్తీక మాస ఆఖరి రోజు మార్గశిర మాస పౌర్ణమి సందర్భంగా ఉదయం 3 గంటల నుంచి భక్తులు విశేషంగా తరలి వచ్చి స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకోవడం జరిగింది. అందులో ఈ రోజున కార్తీక మాస ఆఖరి రోజు పోలి అమావాస్య అంటారు. ఈరోజు అన్ని కార్తీక మాసాలు అన్ని దినాల కంటే ఈ రోజున మహాపర్వదినం. ఈ రోజున ఉదయం నుంచి భక్తులు విశేషంగా తరలి వచ్చి ఆ పరమశివుని దర్శించుకోవడం జరిగింది. అనంతరం ఉదయం 6 గంటల ప్రసాద వితరణ, అలాగే 12 గంటల నుంచి అన్న సమారాధన నిర్వహించడం జరిగింది. ఈ రోజున ఉదయం నుంచి ప్రసాదం మరియు అన్న సమారాధన దాతలు మన పెదతాడపల్లి వాస్తవ్యులు పసుమర్తి సుబ్బన్న గారు, నరసమ్మ గారి కుమారుడు పసుమర్తి దొరబాబు, వారి ధర్మపత్ని లక్ష్మీ దంపతులు, వారి కుమార్తెలు, వారి కుటుంబ సభ్యులచే ఈ రోజున ఉదయం నుంచి ప్రసాదం మరియు అన్న సమారాధన నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అన్న సమారాధనకు విశేషంగా వేలాదిగా భక్తులు తరలి వచ్చి అన్నప్రసాదం స్వీకరించడం అయింది. అన్ని దానాలు కూడా అన్నదానం గొప్పదని అంటారు. అందులోని ఈ రోజున మహాపర్వదినం. ఈ రోజున అన్నదానం నిర్వహించిన దాతలకి ఆ పరమేశ్వరుడు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, అలాగే ఇలాంటి దానాలు చేసే శక్తిని ఎన్నో ప్రసాదించాలని ఈ అన్నదాన కమిటీ వారిని కోరి ప్రార్థిస్తున్నాం.
జగనన్న కాలనీలో భాగంగా ఆకుతీగపాడులో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో గత వైసీపీ ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేసిందని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కళింగ లక్ష్మణరావు విమర్శించారు. ఈ మేరకు సోమవారం ఆకుతీగపాడు సచివాలయం వద్ద లబ్ధిదారులతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో వంక అప్పారావు, కె నాగరాజు, బండారు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
పెంటపాడు మండలం ఆగుతీపాడు గ్రామంలో గత ప్రభుత్వంలో 141, 43 సర్వే నెంబర్లో 22 మందికి కొంత పొరంబోకు కసబా పెంటపాడు, అదేవిధంగా ఆగుతీపాడు గ్రామానికి చెందినటువంటి కొంతలో ఇలా కేటాయించడం జరిగింది. అయితే అక్కడ ఆగుతీపాడు గ్రామంలో కొంతమందికి ముదునూరులో ఇచ్చారు. ఒక 22 మందికి అక్కడ ఇవ్వడం వల్ల అది కొంతమంది కోర్టులోకి వెళ్ళారు. కానీ ఇక్కడ అధికార యంత్రాంగం అప్పటి ఎంఆర్ఓ గారు కానీ పంచాయతీ సిబ్బంది వీళ్ళందరూ కూడా అక్కడ ఇచ్చినట్టు ఆన్లైన్లో చేసి పట్టాలు ఇచ్చి ఇలా నివాసం ఉన్నట్టుగా చూపిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. కనీసం అక్కడ మధ్యలో శ్మశానం కూడా ఉంది. అంటే వాళ్ళ కనీసం నివసించడానికి అక్కడ నిల్లేసుకోవడానికి కూడా వెళ్ళే పరిస్థితి. వెనకాల బోధి, ఎదర బోధి, పంట బోధి, అలా రైతులు కూడా అక్కడ కనీసం కళాలకి ధాన్యాన్ని కానీ ఉపయోగించే పరిస్థితి. కానీ అప్పుడు ప్రభుత్వం ఏదో వీళ్ళందరికీ ఇవ్వాలని పేరు చెప్పి ఇది ఊరి చివర ఇలా ఇల్లు కట్టుకోలేక తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. మానవతా దృక్పథంతో నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి కూటమి ప్రభుత్వం ఇక్కడ నాయకత్వం కానీ అధికార యంత్రాంగం కానీ ఏదైతే వీళ్ళకి అనారోగ్యంగా నివాస యోగ్యం కానీ ప్రాంతం ఇచ్చినా అది రద్దు చేసి పట్టాలు కూడా రద్దు చేసి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ భూమి లేదా ప్రభుత్వం కొనుగోలు చేసి ఇవ్వాలని మేము కోరుచున్నాం.
దాసం సుబ్బలక్ష్మి. మాకు అనుకూలంగా లేని స్థలం ఇచ్చారు. వల్లపేట పంతలో ఇచ్చారు. మాకు అది అవసరం లేదనేసి మేము అప్లికేషన్ పెట్టుకుంటున్నాము. మాకు ఎక్కడైనా ఇప్పించండి సార్.
శ్మశానం దిబ్బల మీద ఇచ్చారు స్థలం. మేము ఎవరు కట్టుకోలేకుండా ఉన్నామండి. అక్కడ వద్దండి, వేరే చోటన కావాలని అడుగుతున్నామండి.
కూటమి ప్రభుత్వం ఇవ్వాలని
కూటమి ప్రభుత్వం ఇవ్వాలని అనుకుంటున్నామండి.
పెంటపాడు శివాలయంలో సోమవారం పురస్కరించుకుని ఉదయం ప్రత్యేక పూజలు, అభిషేకాలు సాంప్రదాయ రీతిలో నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ పూజలు జరిగాయి. పూజల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు.
శ్రీ పార్వతీరామలింగేశ్వర స్వామి దేవాలయం పెంటపాడు. ఈ దేవాలయం 1930 సంవత్సరంలో నిర్మింపబడింది. ఈ సుమారుగా 100 సంవత్సరాలు అవుతుంది ఈ దేవాలయం కట్టి. ప్రాచీన శివాలయం. ఈ దేవాలయం పశ్చిమముఖ శివాలయం. ఉత్తరాన్న కాలువ, ఉత్తర ప్రవాహనం. ఈ కాలువ పశ్చిమముఖ శివాలయం ఎదురుగా శ్మశానం, అది శ్మశానం కూడా ఉంది. ఈ ఆలయం పూర్వం నుంచి కూడా దినదిన దినదిన ప్రవర్ధమానంగా ఇంతవరకు కూడా ఈ ఆలయం అభివృద్ధి చెందుతూ చాలా విశిష్టమైన దేవాలయంగా భక్తులందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. భక్తులు వచ్చిన కార్యక్రమం, ఈ భక్తులు ఈ ఆలయానికి వచ్చి వాళ్ళ యొక్క కోరికలను నెరవేర్చుకుని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని వారి కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటారు. ఈ ఆలయం ఈ మధ్య 2 సంవత్సరాల క్రితం ఈ ఆలయం పునర్నిర్మాణంగా జరిగింది.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం నేపథ్యంలో డైమండ్స్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో భవిత దివ్యాంగుల శిక్షణా కేంద్రం ఆవరణలో ఆటల పోటీలు నిర్వహించారు. కాగా డిసెంబర్ 3వ తేదీన Diamonds Lions Club GMA coordinator Pericherla Muralikrishnamraju చేతుల మీదుగా బహుమతులు అందజేయనున్నారు. ఈ కార్యక్రమంలో ఎస్కే బాలయేశ్వరయ్య, చంద్రకుమారి, హెచ్ఎం జ్యోతి కుమారి, సత్యవతి, డైమండ్స్ సభ్యులు చెన్నారెడ్డి సతీష్, నార్ని చిన్ని, కృష్ణకాంత్ తదితరులు పాల్గొన్నారు. నార్ని చిన్ని సహకారంతో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు. కాగుపాడు పిహెచ్సి పరిధిలోని రావులపరు గ్రామంలో సోమవారం తాడేపల్లిగూడెం సబ్ యూనిట్ అధికారి వైవి లక్ష్మణరావు ఆధ్వర్యంలో ఆరోగ్య అవగాహన సదస్సులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు పాటించవలసిన ఆరోగ్య నియమాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య పర్యవేక్షణలో ఆరోగ్య సహాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి వారు కూడా గృహస్థులు ఎవరికి వారు వారి గృహాల వద్ద ఉన్నటువంటి మరి చెత్త చెదారం ఏదైతే ఉందో ఆ సంబంధిత మరి పంచాయతీ వారికి అందజేయవలసి ఉంటుంది, తడి చెత్త పొడి చెత్తగా. అలాగే ఎదురుగా ఉన్న డ్రైన్లో పడేయకుండా ఆ డస్ట్బిన్లో మీరు అక్కడ ఉంచుకున్నట్లయితే కనుక వారు వచ్చినప్పుడు ఇచ్చినట్లయితే అవి ఎప్పటికప్పుడు ఒక సేఫ్టీ మెజర్స్లో ఆ పంచాయతీ వారు డిస్ట్రాయ్ చేస్తారు. కాబట్టి అది మీ గృహాల వద్ద ఉన్నట్లయితే కనుక అదేంటి డ్రైన్లో ఉన్న వాటర్ స్టాగ్నేషన్ అయిపోయి అక్కడ దోమలు వృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి ప్రాక్టీస్ చేయకుండా మరి ఎక్కడ కూడా నీటి నిల్వ లేకుండా మీ అదేంటి ఇంటి పరిసరాలను శుభ్రంగా చూసుకున్నట్లయితే కనుక దోమల ద్వారా వచ్చే వ్యాధులు మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ, డెంగ్యూ కానీ వ్యాధులు రాకుండా ఉండాలంటే కనుక తప్పనిసరిగా మీరందరూ కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి లోపల ఉన్నటువంటి ఫ్రిడ్జ్, కూలర్స్ కూడా వారానికి ఒకసారి క్లీన్ చేసుకుంటూ ఉండాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.